Three T TV news కి స్వాగతం. కోనోకార్పస్ మొక్కలు పర్యావరణాన్ని హాని చేయడంతో పాటు ప్రజల శ్వాసకోశ సంబంధిత వ్యాధులకు కారణమవుతుందని కోనోకార్పస్ మొక్కలను తొలగిస్తున్నామని ఇరవై నాలుగో వార్డు కౌన్సిలర్ కోట్ల ప్రశాంత్ రెడ్డి తెలిపారు. పట్టణంలోని పద్మావతి కాలనీలో రోడ్ల వెంబడి పార్కుల్లో ఈ మొక్కలను దశల వారీగా తొలగిస్తామని, అనంతరం ఆక్సిజన్ అందించి ఆరోగ్యాన్ని పెంపొందించే మొక్కలను నాటి గ్రీన్ వార్డుగా రూపొందిస్తామని ఆయన తెలిపారు. రోడ్డు పైన గుంతలను తాత్కాలికంగా మరమ్మతులు చేయించారు. కాలనీలోని పిచ్చి మొక్కలను తొలగించారు. కాలనీలోని నీరు నిల్వ ఉన్న చోట దోమల నివారణకు ఆయిల్ బల్ వేసి నివారణ చర్యలు చేపట్టారు. రేపు త్రీ టీ టీవీ మార్నింగ్ ముచ్చట కార్యక్రమంలో డయల్ your councillor programme కాలనీలోని సమస్యలను తెలుసుకుని పరిష్కరిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలోని కౌన్సిలర్ కోట్ల ప్రశాంత్ రెడ్డితో పాటుగా జైపాల్ రెడ్డి, వంశీ, వెంకటేష్, వేణు, శేఖర్, మల్లేష్ గౌడ్, ఆశా వర్కర్ అంజుబాబు, రాధాకృష్ణ, ఆఫీసర్లు తదితరులు పాల్గొన్నారు.
సర్వ సర్వంతర్యామి, సర్వంతర్యామి నువ్వు.
వీడియోలో కొడుతున్నా. ఏ నూడురా, ఏ నూడురా, నువ్వుదా నూడుగా వెనక అన్న. అంత పెద్ద చెట్లు అయినా పీకనంటే అది అనిపిస్తుంది. అన్న వీడియో నడుస్తుంది అన్న, ఏదైనా క్యాజువల్గా.
ఇక కొంచెం జరిగితే అది కనిపిస్తూ ఉంటుంది ఇట్లా ఇట్లా అని.